Welcome to Pallavi TV. ప్రస్తుతం మనం సిఎస్బి అకాడమీలో ఉన్నాం. 2 times civils ranker and civils mentor, ఎంతోమంది ఐఏఎస్లను ఐపీఎస్లను తయారు చేస్తున్నటువంటి బాలలత మేడం గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం group 1 మీద ఇష్యూ నడుస్తూ ఉంది. కొంత తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కొంత అన్యాయం అని జరిగిందనే ఇష్యూ నడుస్తూ ఉంది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా రిలీజ్ అయింది. మేడం నడి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎట్లా ఉంది మేడం ఈ జనరల్ ర్యాంక్ లిస్టు బయటకు వచ్చింది? కొంత తెలుగు మీడియం వాళ్ళు మాకు అన్యాయం జరిగిందని అంటున్నారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో పోలిస్తే ఏమంటారు?
అవునండి, ఇప్పుడే ఈరోజు ఉగాది రోజు కాబట్టి మనం చూస్తే కనుక ఈరోజు పొద్దున్నే group 1 general ranking list అనేది రిలీజ్ అయింది. 500 పైన మార్కులు వచ్చిన వాళ్ళు దాదాపు 50 మంది ఉన్నారు. దానిలో ఎక్కువగా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఎక్కువ మంది ఉంటాం. టాప్ ర్యాంకర్ అంటే 550 మార్క్స్ రావడం దగ్గర నుంచి చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులతోనే ఎక్కువగా లిస్ట్ నిండిపోయి ఉందని చెప్తున్నారు. తెలుగు మీడియం వాళ్ళు కొంతమంది అక్కడక్కడ ఉన్నారు. ఇప్పుడు కొన్ని 493 మార్కుల దగ్గర, 492 దగ్గర, 502 దగ్గర ఉన్నారు. కానీ పూర్తి స్థాయిలో తెలుగు మీడియం వాళ్ళకి టాప్ ర్యాంక్స్ వచ్చినట్టు కనిపించట్లేదు. ప్రపోర్షనల్గా అంటే నిష్పత్తి ప్రకారం చూసుకుంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎక్కువ పాస్ అయ్యారు, తెలుగు మీడియం వాళ్ళు తక్కువ పాస్ అయ్యారని అర్థమవుతుంది. దీనివల్ల కాస్త తెలుగు మీడియం అభ్యర్థులు మేము తెలుగులో రాయటం వల్ల, కేవలం తెలుగులో రాయటం వల్ల మాకు అన్యాయం జరిగిందేమో, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినాయని భావిస్తున్నారు. దీనికి సంబంధించి టీజీపీఎస్సీ ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
అంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కూడా వాళ్ళు కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అట్లా ఉంటుందా అసలు? ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కరెక్ట్గానే జరిగిందా లేదా అట్లా వాళ్ళ అభ్యర్థుల విషయం ఏమంటారు?
కావాలని తెలుగు మీడియం వాళ్ళు తక్కువ వేయటం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ వేయటం అలాంటివి ఉండవండి. కాకపోతే ఓవరాల్గా కరెక్షన్లో మార్క్స్ వేసే విషయంలో ఎక్కడన్నా అనుమానాలు ఏమైనా ఉంటే ఈ టీజీపీఎస్సీ కనుక క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే కావాలని తెలుగు మీడియం వాళ్ళందరినీ పక్కన పెట్టేయటం అలాంటి ఉద్దేశపూర్వకంగా ఉండకపోవచ్చు, కానీ ప్రపోర్షనల్గా మాత్రం తెలుగు మీడియం వాళ్ళు తక్కువ పాస్ అయ్యారని ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వల్ల మాకు అర్థమవుతుంది.
ఓకే మేడం, అంటే రివాల్యుయేషన్కి ఏమైనా అవకాశం ఉంటుందా మేడం?
చెప్పారు కదా రీకౌంటింగ్ అని చెప్పి రీకౌంటింగ్ టైం ఇచ్చారు, రీకౌంటింగ్కి అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా రీకౌంటింగ్ చేస్తామని కూడా చెప్పారు టీజీపీఎస్సీ వాళ్ళు. అఫీషియల్గానే అవకాశం ఇచ్చారు. కానీ రీకౌంటింగ్ వేరు, రీఎవాల్యుయేషన్ వేరు. తిరిగి మొత్తం పేపర్ మొత్తం కరెక్ట్ చేయరు, రీకౌంటింగే. ఆల్రెడీ పేపర్స్ 2 సార్లు కరెక్ట్ అయ్యే వచ్చిన పేపర్స్ కాబట్టి వీటి మీద రీఎవాల్యుయేషన్ చేస్తారని అయితే నేను అనుకోను.
Okay madam, thank you.